కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో బుధ రవులు, ఏడులో చంద్రుడు, ఐదులో గురు శుక్రులు. మొత్తం ఐదు గ్రహాలు యోగిస్తున్నప్పుడు దివ్యంగా ఉంటుంది. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి జరుగుతుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నాల్లో విజయవంతమైన ఫలితాలు సానుకూలంగా సిద్ధిస్తాయి. ధర్మాధర్మ విచక్షణతో కాలాన్ని అర్థం చేసుకుంటూ సంస్కారభూయిష్టమైన పనులు చేయటం ద్వారా కీర్తితో కూడినటువంటి మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉద్యోగ ఫలాలు అనుకూలంగా ఉంటాయి. కృషిని బట్టి ఫలితాన్ని పొందండి. కాబట్టి అవసరార్థం ఎంత పని చేయాలో అంత పని చేయండి. దానికి తక్కువగా పనిచేస్తే ఫలితం తక్కువగా వస్తుంది. ఎక్కువగా పనిచేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని ఎంతగానో కాపాడుతుంది. మీ నుండి కొందరికి ఉపయోగకరమైన ఫలితాలు ఉంటాయి. ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతారు. అదృష్టయోగం సూచితం. లక్ష్మీ కటాక్ష సిద్ధి శుభప్రదంగా ఉంటుంది. యోగ్యతను అనుసరించి ఆర్థిక ఫలితాలను సాధించండి. సిరి సంపదలకు అవకాశం ఉన్నది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటూ సున్నితంగా సంభాషించండి. ప్రశాంతమైన జీవనాన్ని గడిపే వీలు కలుగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టంగా ముందుకు సాగండి. దైవబలం సదా రక్షిస్తుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం యోగ్యతను పెంచుతుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.